నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వాళ్ళు ఈ ముగ్గురి కారణంగా ఈ ఫిబ్రవరి 28వ తేదీ అమావాస్య తర్వాత ప్రమాదంలో పడబోతూ ఉన్నారు. మీరైతే ఈ జాగ్రత్త అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంతకు ఆ ముగ్గురు ఎవరు, వారి ద్వారా మీరు ఎలాంటి ప్రమాదంలో పడబోతూ ఉన్నారు, అలాగే మీరు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి విషయాలతో పాటుగా ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే అంశాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే వీళ్ళు 10 మందిలో కూడా కలుపుగోలుతో తిరుగుతూ ఉంటారు. కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడం అంటే వృషభ రాశి వాళ్ళకు చాలా ఇష్టం. ఇక వీరు ఏ అంశంలో అయినా సరే మంచి చెడును బేరేజు వేసుకుంటూ అమలు చేస్తూ ఉంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. కాకపోతే ఏకపక్ష నిర్ణయాలు అనేవి వీళ్ళకు కొన్ని కొన్నిసార్లు నష్టాన్ని కలుగజేస్తాయి. కాబట్టి అనుభవజ్ఞులు కలిసి వారి సూచనలను తీసుకోవడం వీళ్లకు బాగా కలిసి వస్తుంది. ఈ వృషభ రాశి వ్యక్తులు అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను అభివృద్ధి చేసి విస్తరిస్తారు. ప్రేమకు ఎంతో ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. వృషభ రాశి వ్యక్తులు జాతకరీత్యా ఈ ఫిబ్రవరి 28వ తేదీ అమావాస్య తర్వాత భారీ ప్రమాదంలోకి వెళ్ళే పరిస్థితి కనిపిస్తోంది. ఈ రాశికి చెందిన స్త్రీలవ్వచ్చు లేదా పురుషులవ్వచ్చు, ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి వలన ఒక ప్రమాదంలో పడతారు. వారు చేసిన ఒక పొరపాటు కారణంగా మీరైతే ఆర్థిక పరంగా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. అంటే మిమ్మల్ని డబ్బుల విషయంలో షూరిటీ సంతకం చేయమని మీ యొక్క దగ్గరి బంధువులలో కానీ లేదా మీ సన్నిహితులలో కానీ ఎవరైనా మిమ్మల్ని కోరుతారు. అయితే ఆ విషయంలో మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఒప్పించే ప్రయత్నము చేస్తారు. తమ యొక్క మాటలు విని షూరిటీ సంతకం చేస్తారు. వారు అనివార్య కారణాల వలన ఆ డబ్బులు అనేవి సమయానికి చెల్లించలేకపోవడం వల్ల మీరు ఆ నష్టాన్ని భరించాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరైతే నష్టపోతారు ఆర్థిక పరంగా. ఈ వృషభ రాశి వ్యక్తులు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి. ఎవరి మాటలను కూడా అంత తేలిగ్గా నమ్మేయకూడదు. ఇక మరో ప్రమాదం ఏంటంటే వృషభ రాశి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తోటి ఉద్యోగస్తులు ఎంతో కాలంగా మిమ్మల్ని విరోధిగా భావిస్తూ ఉన్నారో వాళ్ళ కారణంగా ఈ సమయంలో మీ పైన ప్రతీకారం తీర్చుకోవడానికి వాళ్ళు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఎలా అంటే మీరు చేయని తప్పుకు మీరు చేసినట్లుగా చిత్రీకరిస్తారు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి.
అంటే మీరు చేయని తప్పును మీరు చేశారని ఆఫీసులో అందరి ముందు మిమ్మల్ని దోషిలా చిత్రీకరిస్తారు. మిమ్మల్ని అవమానపరిచేలా మాట్లాడతారు. మీరైతే ఆ తప్పును, నిందను మీ మీద వేసుకోకూడదు. మీరు ధైర్యంగా మాట్లాడి మీరు నిర్దోషి అని నిరూపించుకోవాలి. లేదంటే మీరు చేయని తప్పుకు మీరు నిందలు పడాల్సి వస్తుంది. మీరు గనక సైలెంట్గా ఉంటే మీరు నిజంగా ఆ తప్పు చేశారు అనేటటువంటి ముద్ర పడుతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వ్యక్తులు పడబోయే మరో ప్రమాదం ఏంటంటే, పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీరు మీ బిజినెస్ పార్ట్నర్ ఇచ్చిన సలహాలను గుడ్డిగా నమ్మేయకూడదు. వారు చెప్పే సలహాలు, సూచనలు అనేవి కొన్నిసార్లు నష్టాన్ని కలిగింపజేయచ్చు. ఒకవేళ మీ బిజినెస్ పార్ట్నర్ కావాలి అని చేసినా లేదా వారి అంచనాలు నిజమవుతాయని మీకు సలహా ఇచ్చినా కానీ వారి యొక్క సలహాలు అనేవి పాటించడం వల్ల మీరైతే ప్రమాదంలో పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీని కారణంగా మీ వ్యాపారంలో భారీ నష్టానికి గురవుతారు. కాబట్టి వృషభ రాశి వ్యక్తులు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. ఎందుకంటే మీ యొక్క మేలు కోరుకొని వారు లేదా మీ శ్రేయోభిలాషులతో అలాగే అనుభవజ్ఞులతో మాత్రమే సలహాలు తీసుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని ఎవరు ఏం చెప్పినా కానీ గుడ్డిగా వాళ్ళ మాట నమ్మేసి ఆ పనులను చేయకండి. అలా చేస్తే ఆ తర్వాత మీరే బాధపడతారు. వృషభ రాశి వ్యక్తులకు ఈ అమావాస్య తర్వాత ఈ మూడు ప్రమాదాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ప్రమాదాల నుండి బయటపడటానికి ఈ రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మీరు అప్రమత్తంగా ఉంటేనే ఎటువంటి ప్రమాదం అనేది మీ దరిచేరదు. ఇక వృషభ రాశి వ్యక్తులు మీకు ఉండే అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారడం కోసం ప్రతిరోజు కూడా ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా పఠించండి. అదేవిధంగా ప్రతి సోమవారం రోజున పరమశివుడికి నీటితో అభిషేకం చేయండి. ఇలా చేస్తే స్వామి ప్రసన్నుడవుతాడు. ఇక ప్రతి ఆదివారం రోజున గోమాతకు ఏదైనా తీపి పదార్థాన్ని తినిపించండి. మీకు అనుకూలత శుభయోగాలు పెరుగుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.